Welcome to V1 news Telangana. Kamareddy జిల్లా నసూర్లాబాద్ మండల కేంద్రంలో గురువారం రోజు గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ కంది మల్లేష్ ముస్లిం సోదరులకు మసీద్లో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ముస్లిం సోదరులు అందరూ పాల్గొని ప్రార్థనలు నిర్వహించారు. ముందుగా పళ్లతో ఉపవాస దీక్షను విరమించి అనంతరం భోజనాలను ఆరగించారు. ఒకరికి ఒకరు పరస్పరం ఆత్మీయంగా మిఠాయిలు తినిపించుకొని ఆనందాన్ని వ్యక్తం చేశారు. సందర్భంగా మాజీ జిల్లా కోఆప్షన్ మెంబర్ మాజిద్ మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు అందరూ కఠినంగా ఉపవాస దీక్షలను పాటిస్తూ అల్లాను ప్రార్థిస్తామని తెలిపారు. రంజాన్ నెల ప్రారంభమైన నాటి నుండి నేటి వరకు 21వ రోజు సందర్భంగా కుల మతాలకు అతీతంగా సోదర భావంతో అందరూ కలిసిమెలిసి జీవించాలనే సంకల్పంతో మాజీ ఎంపీటీసీ కంది మల్లేష్ ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం సంతృప్తిగా ఉందన్నారు. గత 14 సంవత్సరాలుగా ఆయన రంజాన్ మాసంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. బాన్సువాడ నియోజకవర్గ వ్యాప్తంగా పోచారం శ్రీనివాసరెడ్డి దిశానిర్దేశంతో ఆయన అడుగుజాడల్లో క్రమశిక్షణతో నాయకులు అన్ని గ్రామాల్లో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని అన్నారు. అనంతరం కంది మల్లేష్ మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు కనీసం మంచినీళ్లు కూడా తాగకుండా కఠినంగా ఉపవాసాలు పాటించడం గొప్ప విషయమని అన్నారు. ముస్లిం సోదరులకు తమ వంతుగా ప్రతి సంవత్సరం ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. వారికి అల్లా కృపా కటాక్షాలు కలగాలని కోరుకున్నారు. ముస్లిం సోదరులందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ వనం వెంకటేశ్వరరావు, చెంచు సాయిలు, కోదండ రామారావు, మాజీ ఉప సర్పంచ్ ఖలీల్, తోటవార్ భూమేష్, ఇమ్రాన్, ఫయాజ్, సాజిద్, అర్షద్, ఇబ్రహీం, గౌస్మియా, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రంజాన్ మాసంలో 21వ ఉపవాసం సందర్భంగా మా నసుర్లాబాద్ మండల కేంద్రంలో, మండలంలో చాలా సంవత్సరాలుగా ఆనవాయితీగా రంజాన్ మాసంలో ప్రత్యేకించి కుల మత భేదం లేకుండా, ఎటువంటి తేడా లేకుండా, తారతమ్యాలు లేకుండా రంజాన్ పవిత్ర మాసంకు సంబంధించి ప్రతి ఒక్కళ్ళం అన్నదమ్ముళ్ళు, అది గంగా జమున తహజీబ్ అనేటటువంటి దాని మీద ప్రత్యేకంగా కలిసిమెలిసి ఉండేటటువంటి గ్రామం, కలిసిమెలిసి ఉండేటటువంటి ప్రాంతం మా నసూర్లాబాద్. దీనికి ప్రత్యేక ఉదాహరణ మా సోదరుడు మల్లేష్ గారు. వారు ఎప్పుడు దాదాపు 2011 నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం రంజాన్ మాసంలో ప్రత్యేకంగా మా ముస్లిం సోదరులతో మమేకమై వాళ్ళతో కలిసి ఈ రంజాన్ పవిత్ర మాసంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం అనేటువంటిది ఆయన ఆనవాయితీగా తీసుకున్నారు. ప్లస్ ప్రత్యేకంగా ఈ బాన్సువాడ నియోజకవర్గంలోనే మా పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ విధమైనటువంటి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో కొనసాగుతున్నాయంటే నూటికి నూరు పాళ్ళు మా ప్రాంతంలో కుల మత వివక్షలు కానీ, కుల మత భేదాలు కానీ, ఏ విధమైనటువంటి భేషజాలు లేకుండా చాలా ఆనందంగా అన్నదమ్ముల వలె కలిసి చేస్తున్నటువంటి దీనికి ప్రత్యేకంగా మా హిందూ సోదరులు మా పట్ల చూపిస్తున్న ప్రేమ, మేము వారి పట్ల ఉన్నటువంటి మా యొక్క ప్రేమ అభిమానాలు కూడా దీనికి తోడైనాయి అని చెప్పి తెలియపరుస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. ప్రత్యేకంగా మా నస్రుల్లాబాద్ మండలంలోని మాజీ ఎంపీటీసీ మా మల్లేశన్న గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. Thank you, thank you very much.
మరి ఈరోజు నస్రుల్లాబాద్ గ్రామంలో మా యొక్క ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. గత 21 రోజుల నుండి వాళ్ళు ఉపవాసం ఉంటూ ఈరోజు 21 రోజు సందర్భంగా వారికి నా తరపున ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. పవిత్రమైన రంజాన్ మాసంలో వాళ్ళు ఉపవాసం ఉండడం, నిజంగా మంచినీళ్ళు కూడా తాగకుండా వాళ్ళు ఉండడం చాలా గొప్ప విషయం. వారికి ఆ అల్లా యొక్క దయ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వాళ్ళకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి నా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.